ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది పెళ్లి కావాల్సిన ఆడబిడ్డలకి జాతకాన్ని పరిశీలించి చూస్తే మీ జాతకంలో నాగదోషం ఉంది అని చెబుతూ ఉంటారు. అంటే సహజ సాధారణంగా అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ జాతకంలో దోషాలన్నది కామన్. కానీ ఏ బిడ్డలకైతే ముఖ్యంగా ఆడబిడ్డలకి జాతకరీత్యా దోషాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ముఖ్యంగా ఆడబిడ్డ జీవితంలో రెండు ఉండకూడదు. అందులో ఒకటి కుజదోషం, రెండు నాగదోషం. ఈ రెండు దోషాలు వాళ్ళ జీవితాన్ని బాగా డిస్టర్బ్ చేస్తాయి. అంటే వాళ్ళకి నచ్చిన వారితో పెళ్ళి అవ్వకుండా ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఒకవేళ బయటి సంబంధాలు ఏమన్నా వస్తే అవి సెట్ అవ్వకుండా ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంది. అయితే అలా ఉంటున్నప్పుడు అంటే మన బిడ్డ ఉండడానికి, తినడానికి, తిరగడానికి, అందంగా జాబ్ అన్నీ ఉంటాయి. కానీ ఆ మ్యాచ్ వచ్చి చూసినప్పుడు ఏదో ఒక రీజన్తో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, సమాధానం చెప్పరు. వచ్చి చూసి వెళ్ళిన వాళ్ళకి మాత్రం మ్యారేజ్ అయిపోతుంది, మన బిడ్డకైతే ఆగిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు జాతకాన్ని పరిశీలించి చూస్తే ఈ పాప జాతకంలో నాగదోషం ఉంది, లేదు కుజదోషం ఉంది అని చెప్పబడ్డప్పుడు మీరేం చేయాలి అని అంటే, దగ్గరలో అంటే ఎక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది, ఎక్కడైతే అమ్మవారి టెంపుల్ ఉంటుంది, ఎక్కడైతే శివాలయం ఉంటుంది, మీ నియర్ బైలో ఉన్న టెంపుల్ని తెలుసుకొని ఆ గుడిలో పంతులు గారిని మీరు ఒక మాట అడగాలి. స్వామిగారు, మేము ఇక్కడ జంట నాగులు ప్రతిష్ఠింప చెయ్యాలి, దానికి ఏమైనా ప్రొసీజర్ ఉందా, మీ పర్మిషన్ ఉందా, పెట్టుకోవచ్చా అని చెప్పని అడిగి, మీకు వీలుండి ఆ పంతులు గారు ఏదైనా జంట నాగులు చెక్కబడ్డ రాతి విగ్రహం అంత అంటే మినిమం 2.5 2 అడుగులు ఉంటుంది, 3 ఫీట్ ఉన్నా పడవాలేదు అంటే మనకు 2 అడుగుల నుంచి 3 అడుగుల లోపల ఉంటే మంచిది. అలా మీ దగ్గరలో ఏదైనా టెంపుల్ ఉన్నప్పుడు మీ పాప పేరు మీద లేదు మీ బాబు పేరు మీద ఎవరికైతే పెళ్ళి అవ్వకుండా బాగా ఇబ్బంది పడుతూ ఉంటుందో, పెళ్ళీడొచ్చినా కూడా ఎవరికైతే పెళ్ళి అయ్యి 3-4 సంవత్సరాలు పైబడిన సంతానం కలగకుండా ఉంటుందో వాళ్ళు కూడా ఈ జంట నాగుల విగ్రహాన్ని మీ దగ్గరలో ఉన్న టెంపుల్లో మీరు ప్రతిష్ఠింపచేస్తే ఓసారి మీరు అక్కడ ప్రతిష్ఠింప చేస్తే మీరు పెట్టిన జంట నాగుల విగ్రహానికి ఎంతమంది పాలాభిషేకం చేస్తారు, ఎంతమంది పసుపు కుంకుమ అర్చన చేస్తారు, ఎంతమంది కొబ్బరికాయలు కొడతారో అందులో సగభాగం మీ కుటుంబానికి వర్తిస్తుంది. కేవలం ఒక నాగదోషం కుజదోషం ఉన్నవారు మాత్రమే కాదు, కేవలం సంతాన ప్రాప్తి లేని వాళ్లే కాదు, కేవలం పెళ్ళి అవ్వకుండా ఉండిన వాళ్లే కాదు, మీ దగ్గరలో ఉన్న టెంపుల్లో ఎవరైతే జంట నాగుల విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేస్తారో వాళ్ళ భార్య భర్తల బిడ్డల జీవితం చాలా అన్యోన్యంగా ఉంటుంది. మీరు ఫస్ట్ ఆ టెంపుల్లో మీరు మీ బిడ్డల పేరు మీద చెయ్యబడితే మీ గోత్రనామాల మీద ఆ గోత్రం ఎంతవరకైతే ఉంటుందో అదే గోత్రీకులు కూడా ఆ కుటుంబ అభివృద్ధికి అంతే సంతోషంగా ఉంటారు. అలా మీరు ప్రతిష్ఠింప చేసిన రోజు మీరు పసుపు కుంకుమ అంటే మీరు పాలు, తులసి నీళ్ళు, పసుపు నీళ్ళు, పంచామృతాలు వీటితో మీరు అభిషేకం చేసిన తరువాత గంధం, పసుపు, కుంకుమ బొట్టులు పెట్టి 2 జిల్లేడాకులు తను తోకల భాగాన ఈ భాగాన ఆ భాగాన జిల్లేడాకులు పెట్టి ఓ బెల్లం ముక్క అక్కడ నైవేద్యంగా పెట్టి మీరు దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి మీరు వస్తే ఏ ప్రాబ్లం అయితే మీ ఇంట్లో ఉందో ఇక ఆ ప్రాబ్లం మీ వంశానికి మీ గోత్రీకులకి 100% ఉండదు. ఇది తథ్యం, ఇందులో ఎలాంటి సందేహము వలదు సుమా. మీ ఇంట్లో బిడ్డలకి ఏదన్నా సరైన టయానికి పెళ్ళి అవ్వకపోయినా, పెళ్ళి అయ్యిన వాళ్ళకి సంతాన ప్రాప్తి త్వరగా అవ్వకపోయినా ఈ ఒక్క జంట నాగుల విగ్రహాన్ని మీరు శివాలయంలో ప్రతిష్ఠింపచేసి చూడండి, మహా అద్భుతం. ఇక మీకు ఆ సమస్య మీ ఇంట్లో ఉండదు, ఇది తథ్యం. అయితే ఇది కేవలం మీరు చేయవలసింది ఒక మంగళవారం నాడు మాత్రమే చెయ్యాలి. ఈ విగ్రహ ప్రతిష్ఠింపన అనేది, ఈ ప్రతిష్టాపన మంగళవారం రోజు చేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. ఎవరికైతే ఈ సమస్యలు ఉన్నాయో మీ దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళి ఈ చిన్నపాటి విగ్రహాన్ని మీరు ప్రతిష్ఠింప చేసి చూడండి. ఇక మళ్ళీ మీకు మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ గోత్రికులకి ఎలాంటి సమస్య ఏది ఉండదు. ఒకసారి మీరు ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేస్తే అంటే 3 తరాలు, మీరు, మీ పిల్లలు, వాళ్ళ పిల్లలు అంటే మీ మనవాళ్ళు, ఎవరికి కూడా పెళ్ళి సరైన టైంకి అవ్వకుండా ఉండడం కానీ, పెళ్ళి అయిన తర్వాత సంవత్సరంలోపు సంతానం కలగకుండా ఉండడం కానీ జరగదు. కనుక ఎవరికైనా ఈ చిన్నపాటి దోషాలు ఉన్నాయి అని అంటే ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేసి చూడండి, మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణార్పణం.